ఒక్క మాట అందరూ ఆ వింతేంటో చూద్దామని వచ్చారట, ఆశ్చర్యం ఏంటో చూద్దామని వచ్చారు, ఆ వింతేంటో చూద్దామని వచ్చారు. వింతేంటో చూద్దామని వచ్చిన వారందరూ ఎంతమంది రక్షణలోకి వచ్చేస్తుంటారు ఒకసారి ఆలోచన చేయండి. మూర్ఖులు, నాస్తికులు, ఇంకా శోధించడానికి వచ్చిన వాళ్ళు, అప్పుడు దాకా శాస్త్రులు, పరిచర్లు, బోధ విన్నవారు అందరూ కూడా యేసయ్య బోధ వైపు, యేసయ్య వైపు ఎన్ని వేల మంది ఆ అద్భుతం ద్వారా, మరియా మార్తా కుటుంబం ద్వారా, ఆ లాజరుకు చేసిన అద్భుతం ద్వారా ఎన్ని కుటుంబాలు రక్షలోకి వచ్చి ఉంటాయో, ఎన్ని కుటుంబాలు దేవుని మహిమపరుచుంటాయో. ఆ మాట గ్రామాలకు వెళ్ళిపోయింది, ఆ అద్భుతం గ్రామాలకు వెళ్ళిపోయింది, పట్టణాలకు వెళ్ళిపోయింది, యెరూషలేం అంతా వ్యాపించేసిందంటండి. పాడి ముట్టి ముట్టిన వ్యక్తికి కొంచెమే సాక్ష్యం, స్వస్థత పొందుకున్న వ్యక్తికి కొంచెమే సాక్ష్యం, కానీ అన్ని సాక్ష్యాలకి మించిన సాక్ష్యం లాజరు సాక్ష్యం. అన్ని సాక్ష్యాలకి మించిన సాక్ష్యం చూడండి. స్వస్థత పొందుకుంటే ఆ గ్రామానికే పరిమితం. పాడిని ముట్టి స్వస్థపరిస్తే అక్కడే ఏదో అక్కడే కొంచెం అదుగా వ్యక్తిని ముట్టి బాగు చేశారట. కానీ లాజరుది మాత్రం ఎలా ఉందంట, మొత్తం ఆ దేశమంతా, యెరూషలేం దేశమంతా వ్యాపించిందంట. ఇంకొక అద్భుతం ఏంటంటే, అప్పుడు దాకా సరైన ఆత్మీయ జీవితంలో లేని లాజరు ఏసై ఎక్కడుంటే ఆ రోజు నుంచి ఏసై ఎక్కడుంటే లాజరు అక్కడ, లాజరు ఎక్కడుంటే ఏసై అక్కడ. ఏసై ఏసై పెట్టిన కూటాలకు వచ్చిన వారట లాజరును చూసేవారట. అదిగో అదిగో ఏసయ్య నాలుగు రోజులు చనిపోయి సమాధులు ఉన్న తర్వాత స్వస్థపరిచాడు, లేపాడు కదా, అదిగో అదిగో ఆ వ్యక్తే. అంటే ఆ రోజు నుంచి లాజర్ని ఏం చేయడం మొదలు పెడుతున్నాడు చెప్పండి? గొప్ప చేయడం ప్రారంభిస్తున్నాడు. ఎక్కడికి వెళ్ళినా రా లాజరుకు ప్రేజలాడు చెప్పి, అయ్యా మీరేనా, అబ్బాబ్బా ఎంత కృప పొందారో దేవుడి ద్వారా. చనిపోయిన నాలుగు రోజుల తర్వాత దేవుడు ఎంత ప్రేమ కాకపోతే మీ దగ్గరికి నెతుక్కుంటూ వచ్చి మిమ్మల్ని విడిపించేశాడు. దేవుడు మిమ్మల్ని స్వస్థపరిచాడు. నాలుగు రోజులు చచ్చిన శవాన్ని మిమ్మల్ని లేపాడని ఆ రోజు నుంచి లాజర్కి ఏంటంటే ఏమొచ్చిందంట? ఘనత, ఘనత. యేసు ప్రభు సభలకు వచ్చిన వాళ్ళందరూ ఏమన్నా చూస్తున్నారంట? యేసు ప్రభుని చూడడం, పక్కనున్న లాజర్ను చూడడం. ఆ రోజు నుంచి ఈ లాజర్ ఏమైపోయాడంటే యేసు ప్రభుకి పరిచారికుడైపోయాడంట. మరియ కంటే ముందు రక్షించబడిన మరియ కంటే, ముందు రక్షించబడిన మార్త కంటే, అందరికంటే వెనకొచ్చిన ఆ వ్యక్తి గొప్ప కార్యాన్ని పొందుకున్నాడు. ఆ సాక్ష్యం మొత్తం ఆ ఆ దేశమంతా కూడా వ్యాపించబడి అందరి అందరికంటే ఘనమైన పరిచర్య యేసు ప్రభు వారికి చేయడం మొదలుపెట్టాడు. హల్లెలూయా. ఈరోజు నీ కార్యం ఆలస్యం అవుతున్నా దేవుడు అద్భుతం చేస్తాడు. ఆలస్యం అయ్యింది అంటే అది జరగదు అని అనొద్దట. ఖచ్చితంగా ఆలస్యమైన దాని వెనక గొప్ప కార్యం నీ విషయంలో, నీ కుటుంబంలో దేవుడు చేయబోతున్నాడు. చేతులెత్తి స్తోత్రం చేద్దాం. హల్లెలూయా. అలాగే చూడండి, ఇక్కడ కూడా మనం రాజుల గ్రంథం చదివాం కదా, అక్కడ కూడా కరువులు, కాటకాలు, ఇబ్బందులు. రాజు సైతం అనుకుంటున్నాడు, ఏంటి పరిస్థితి, ఎందుకు ఇలా అయిపోతుంది, కోపంతో మండిపడిపోతున్నా నా నా ప్రజలందరూ తినడానికి తిండి లేక వాళ్ళ పిల్లల్నే చంపుకొని తినే పరిస్థితి ఏంటి, ఒకప్పుడు ఎంతగానో ఆశీర్వాదకరంగా ఉన్న నా దేశం ఇలా అయిపోయింది ఏంటని బాధతో, చింతతో ఇక ఆ ప్రవక్తని లేకపోతే ఆ ప్రార్థనా పరుని, ఆ సేవకుని చంపేద్దామన్నంత కోపం వచ్చిందంట. ఇక్కడ జరిగింది ఏంటంటే, చదవండి, కిందకు వచ్చేయండి.
ఏడో ఏడో వచ్చి ఏడో అధ్యాయం చదివేయండి.
అప్పుడు ఎలీషా రాజుతో ఇట్లనెను, యెహోవా మాట ఆలకించుము. యెహోవా సెలవిచ్చినది ఏమనగా,
చూడండి, అతన్ని చంపుదామని వస్తే ముప్పై రెండు చదవండి. ముప్పై రెండు ఆరు ముప్పై రెండు
అయితే ఎలీషా తన ఇంట కూర్చుని ఉండగా పెద్దలను అతనితో కూడా కూర్చుని ఉన్నప్పుడు రాజు ఒక మనిషిని పంపెను. ఆ పంపబడిన వాడు ఎలీషా దగ్గరకు రాక మునిపే అతడు ఆ పెద్దలను చూచి, ఈ నరహంతకుని కుమారుడు నా తలను కొట్టివేయుటకు ఒకని పంపి ఉన్నాడని,
చాలు. ప్రవక్త ఏం చెప్తున్నాడు చెప్పండి? ఎవరిని పంపుతున్నాడు? నన్ను, నా తల కొట్టడానికి, నన్ను చంపడానికి అదిగో ఒక వ్యక్తి వస్తున్నాడని చెప్తున్నాడు. తన ఇంట్లో కూర్చొని బయట ఎవరో ఒక వ్యక్తి అతను చంపడానికి వస్తుంటే, అదిగో నన్ను చంపడానికి ఒక వ్యక్తి వస్తున్నారు, నా దగ్గరకు వస్తాడు. అప్పటికి ముందే ఆయన ప్రార్థన చేస్తున్నాడు, నన్ను చంపడానికి, నన్ను నేను లేకుండా చేయడానికి ఒక వ్యక్తి వస్తున్నాడని చెప్తూ
ఈ నరహంతకుని కుమారుడు నా తలను కొట్టివేయుటకు ఒకని పంపి ఉన్నాడని మీకు తెలిసినదా? మీరు కనిపెట్టి ఉండి ఆ దూత రాగా వాడు లోపలికి రాకుండా తలుపుతో వానిని వెలుపలికి తోసి తలుపు మూసివేడి, వాని యజమానుని కళ్ళు కాళ్ళ చప్పుడు వాని వెనుక వినబడును గదా అని వారితో చెప్పుచుండగా ఆ దూత అతని యొద్దకు వచ్చెను. అంతట రాజు, ఈ కీడు యెహోవా వలనైనది, నేను ఇంకా నేను ఇక ఎందుకు యెహోవా కొరకు కనిపెట్టుకొని ఉండవలెనని.
చాలు. ఇప్పుడు అర్థమవుతుందా? సేవకుడు చంపేయాలనుకున్నాడంట. రెండోది, నా నాకు ఈ దేశంలో కరువు ఎందుకు వచ్చిందంటే దేవుడి వల్లే. నాకు ఈ కష్టం ఎందుకు వచ్చిందంటే దేవుడి వల్లే. నాకు ఈ బాధ ఎందుకు వచ్చిందంటే దేవుడి వల్లే. ఈ కీడు ఈ ఇవన్నీ దేవుడి వల్ల వచ్చినాయి. ఇంకా దేవుడి కోసం ఇంకెందుకు కనిపెడతాను, ఇంకెందుకు ప్రార్థన, ఇంకెందుకు ఉపవాసాలు, ఇంకెందుకు మందిరానికి వెళ్ళడం? నేను మందిరానికి వెళ్ళడం ద్వారానే వచ్చినాయి ఈ కష్టాలు, ఈ శ్రమలు, ఈ బాధలు. ఇంకెందుకు కనిపెట్టాలి, ఇంకెందుకు ప్రార్థనలో గడపాలి అని అనుకుంటున్నాడు. అంటే ఈరోజు ఎవరున్నారు ఇక్కడ? పరిశుద్ధాత్మదేవుడు ఎవరితోనో మాట్లాడుతున్నాడు. జాగ్రత్తగా వినండి. రెప్పపాట్లో దేవుడు కార్యం చేయడానికి సమర్థుడు. ఎప్పుడో చేసిన దేవుడు ఇప్పుడు చేయడా? నమ్మిక మాత్రమే ఉంచమంటున్నాడు. చనిపోయి లాజర్ని నాలుగు రోజులు పెట్టి ఒళ్ళంతా చర్మంతా కూడా కుళ్ళి కంపు కొడుతుంటే అలాంటి వ్యక్తిని లేపిన దేవుడు నీ జీవితంలో కార్యం చేయడా? చూడండి, రాజు ఏమనుకుంటున్నాడంటే యెహోవా వలనైనది,
ఇది యెహోవా వలనైనది, నేను ఇక ఎందుకు యెహోవా కొరకు కనిపెట్టుకొని
ఈ కీడు యెహోవా వలనైనది, నేను ఈ శ్రమ యెహోవా వల్లనే వచ్చింది, ఈ కష్టం దేవుడి వల్లే వచ్చింది. దేవుడు ఉంటే ఇదంతా ఎందుకు, ఎందుకు ఇలా జరుగుతుంది? దేవుడు ఉంటే నేను పో నేను ఇవన్నీ ఎందుకు పోగొట్టుకుంటాను, నాకు ఎందుకు ఇలా అవుతుంది? ఇదంతా యెహోవా వల్లనే వచ్చింది. కాబట్టి నేను ఇంకా దేవుడికి ప్రార్థన చేయను, ఆయనకి ఆయన కోసం నేను కనిపెట్టను, ఆయన సన్నిధిలో ప్రార్థన చేయను, లేదా ఆయన సన్నిధికి ఇక నేను రాను అని రాజే ఒక నిర్ణయం తీసుకున్నాడంట. అయితే అంతకు ముందే ఆ దేశంలో ఉన్న ప్రవక్త, ఆ దేశంలో ఉన్న దైవ సేవకుడు ప్రార్థన చేస్తున్నాడు. కొన్ని విషయాలు ప్రవక్తకి దేవుడు బయలుపరిచాడండి. ఇతను నిర్ణయం తీసేసుకుంటున్నాడు. దేవుడు చేయబోతున్న కార్యాలు ఇతనికి తెలియదు కనుక ఏవేవో నిర్ణయం తీసుకుంటే ఏడో అధ్యాయం మొదటి వచనంలో చూస్తే, అప్పుడు ఎప్పుడు ఎప్పుడు చెప్పండి, ఎప్పుడు ఎప్పుడు రాజు నిర్ణయం తీసుకొని, రాజేమో సేవకుని చంపాలని చూస్తున్నప్పుడు, ఇక దేవుడే లేడు, నేను దేవుడి దగ్గరికి రాను అని అని ఒక నిర్ణయం తీసుకుంటున్నప్పుడు, అప్పుడు ఎలీషా ద్వారా దేవుడు మాట్లాడడం ప్రారంభిస్తున్నాడట.
అప్పుడు ఎలీషా
చదవండి. అప్పుడు ఎలీషా,
అప్పుడు ఎలీషా రాజుతో ఇట్లనెను, యెహోవా మాట ఆలకించుము.
అది చాలు చాలు. ఇప్పుడు ఎవరి మాట ఆలకించాలి? నీ పక్కనున్న మంత్రి మాట ఆలకిస్తున్నావు, దేవుడి మాట ఆలకించు. నీ పక్కనున్న మనుషుల మాటలు ఆలకిస్తున్నావు, దేవుడి మాట ఆలకించు. అధికారుల వైపు వెళ్తున్నావు, అధికారులు ఏదో నాకు సపోర్ట్ చేస్తారు, వాళ్ళు సపోర్ట్ చేస్తారు, వీళ్ళు సపోర్ట్ చేస్తారని ప్రార్థన సమయం మానేసి, ప్రార్థనకు రావడం మానేసి, దేవుడి మీద ఆనుకోవడం మానేసి. చాలామంది చూడండి, అధికారులు అక్కడికి వెళ్తే జరుగుతుంది, ఇక్కడికి వెళ్తే జరుగుతుంది, ఆ అధికారి దగ్గరికి వెళ్తే జరుగుతుంది, ఈ అధికారి అమ్మ ఈ అధికారి కంటే ఆ అధికారి ఇంకా గొప్ప, ఆ అధికారి కంటే ఇంకా అధికారం గొప్ప. అధికారుల ద్వారా ఏమీ చదువు, అధికారులకి అధికారులకి రాజులకు రాజు, ప్రభులకు ప్రభు అయిన ఆయన పాద సన్నిధిలో నువ్వు కూర్చుంటే నువ్వు పోగొట్టుకున్నవన్నీ దేవుడిని దగ్గరికి తీసుకొచ్చేస్తావు. మొట్టమొదటిగా నీతిని, ఆ దేవుడు రాజ్యాన్ని వెతుకు, ఇవన్నీ నీకు అనుగ్రహించబడతాయి అంటున్నాడు. నువ్వు ఏ అధికారి దగ్గరికి వెళ్తున్నావు? ఎవరు వచ్చి చెప్తారు, ఇది ఈ అధికారి కాదు, ఆ అధికారి దగ్గరికి వెళ్ళు. ఆయన కాదు, ఆయన ఇంకా పవర్ఫుల్, ఆయన కాదు, ఆయన ఇంకా పవర్ఫుల్, అందరికంటే పవర్ఫుల్ ఆయన. అప్పుడు ఎలీషా ఎవరిని చంపాలనుకున్నాడు రాజు? ప్రవక్తని, ప్రార్థనా పరుడిని. ఆ ప్రవక్త ద్వారా దేశానికే క్షామం, అతని ప్రార్థన ద్వారా దేశానికి క్షామం వస్తే, ప్రవక్త ఉంటే ప్రార్థనా పరుడు ఉంటే మాకెందుకు ఇలా జరగాలని ప్రవక్తని చంపాలనుకున్నాడు, సేవకుని చంపాలనుకున్నాడు, దేవుణ్ణే విడిచిపెట్టేయాలనుకున్నాడు. ఆ సమయంలో ప్రవక్త మాట్లాడుతూ, అప్పుడు ఎలీషా రాజుతో ఇట్లనెను, యెహోవా మాట ఆలకించు.
యెహోవా మాట ఆలకించుము.
ఎవరి మాట వినొద్దు. ఎవరి మాట వినాలి ఈ రోజు నుంచి? చెప్పాలి, ఎవరి మాట వినొద్దు. ఎవరి మాట వినాలి? నువ్వు ఆయనతో మాట్లాడితే నీ కార్యాలు ఆయన చేస్తాడు, నీ కార్యాలు ఆయన చేస్తాడు. నా యొద్దకు రండి, నా యొద్దకు రండి, అప్పుడు నేను మీ యొద్దకు వస్తాను అంటున్నాడు. ఆయన దగ్గర మనం మనవి చేసినప్పుడు మన కార్యాలు చేయడానికి ఆయన సమర్థుడు. ఎప్పుడైతే అతను ఆ మాట చెప్పాడు, యెహోవా మాట ఆలకించ, ఇతనికి ఈ రాజుకి వీక్నెస్ ఏంటంటే పక్కన ఒక మంత్రి గారు ఉన్నారు. ఇక ఆ మంత్రి గారు ఏం చెప్తే అదే అదే మాట్లాడుతారు. ఆ మంత్రి గారి భుజం మీద ఆనేసుకుంటున్నాడట ఈయన, దేవుడి మీద ఆనుకుంటలేదు. ఎవరి మీద ఆనుకుంటున్నాడు? మంత్రి గారి మీద ఆనుకుంటున్నాడు, అధికారుల మీద ఆనుకుంటున్నాడు. ఆనుకు మంత్రి మీద ఆనుకున్నంతసేపు, అధికారుల మీద ఆనుకున్నంతసేపు ఆ దేశంలో కరువే, ఆ దేశంలో బాధే, ఆ దేశంలో కష్టమే. ఇప్పుడు ఒక సేవకుడు చెప్తున్నాడు, మంత్రుల మాట కాదు, రాజుల మాట కాదు, అధికారుల మాట కాదు, వారి మీద ఆనుకోవద్దు, దేవుడు మాట సెలవిస్తున్నాడు. దేవుడి మాట విను, దేవుడి మీద ఆనుకో. నీ దేశానికి క్షేమాన్ని దేవుడు ఇవ్వబోతున్నాడు, నీ కుటుంబానికి క్షేమాన్ని దేవుడు ఇవ్వబోతున్నాడు. ఏదైతే కోల్పోయి అదంతా మరలా తిరిగి సర్వ సమృద్ధిని నీ దేశానికి దేవుడు అనుగ్రహించబోతున్నాడు, నెమ్మది దేవుడు ఇవ్వబోతున్నాడు. యెహోవా మాట ఆలకించు. తర్వాత చదవండి.
యెహోవా సెలవిచ్చినది ఏమనగా, రేపు ఈ వేళకు రేపు ఈ వేళ
ఏమనగా, ఇప్పుడు ఆగండి, ఏ వేళ? అందరూ చెప్పండి, మీ పక్కన చూసి చెప్పండి, రేపు రేపు ఈ వేళకి,
షోమ్రోను ద్వారమందు
రేపు ఈ వేళకి
షోమ్రోను ద్వారమందు
ఏ సొమ్రోన్లో అయితే కరువు వచ్చిందో, ఎక్కడైతే కరువు వచ్చిందో, కాటకాలు వచ్చినాయో, అదే స్థలంలో రేపు ఈ వేళకి దేవుడు సమృద్ధిని ఇవ్వబోతున్నాడు.
రేపు ఈ వేళకే నీ కార్యము జరగబోతుంది. రేపు ఈ వేళకి నువ్వు నమ్ము. మంత్రుల మీద ఆనుకోవడం మానే, అధికారుల మీద ఆనుకోవడం మానే, వాళ్ళ మాట ఆలకించడం మానే. ఈ రాత్రి నుంచి దేవుడి మాట ఆలకించడం ప్రారంభించు, దేవుడి మీద ఆనుకోవడం ప్రారంభించు. రేపు ఈ వేళకి ఆ ఎంతైతే ఈ రాత్రి వరకు కరువుతో నలిగిపోతున్నావు, బాధను, పిల్లల్ని చంపుకొని తినే కరువు ఉందో, అసలు ఈ కరువు నుంచి బయటపడే అవకాశమే లేదు అనుకుంటున్నావు.
రూ
నువ్వు దేవుడి మాట ఆలకిస్తే, దేవుడి మీద ఆనుకుంటే రేపు ఈ వేళకి రేపు ఈ వేళకి మొత్తం కరువు నుంచి విడుదల కలుగుతుంది. ఆ కష్టం నుంచి విడుదల కలుగుతుంది, ఆ బాధ నుంచి విడుదల కలుగుతుంది, ఆ శ్రమ నుంచి విడుదల కలుగుతుంది. ఎవరు చెప్తున్నాడంటే అదే ప్రవక్తను చంపాలనుకున్నారంట. అదే ప్రవక్త దేశానికి మంచి సమాచారాన్ని మోసుకుని వచ్చాడు. ఈ మాట చెప్తుంటే చదవండి. ఆ
షోమ్రోను ద్వారముందు రూపాయి ఒక్కింటికి ఒక మానిక సన్నని పిండియు,
రెండవ వచనం. అందుకు
అందుకు ఎవరి చేతి మీద రాజు ఆనుకొని ఉండెనో ఆ అధిపతి యెహోవా ఆకాశమందు కిటికీలు తెరిచినను అలాగున జరుగునా అని దైవజనుని.
నా వైపు చూడండి. ఎవరి మీద అనుకున్నాడు రాజు? నేను ముందే చెప్పాను, ఎవరి మీద అనుకుంటున్నారు? ఎవరి మీద రాజు ఆనుకున్నాడో, ఎవరి మాట వింటున్నాడో ఆనుకున్న వ్యక్తి ఎవరో అలా జరుగుతుందేంటి, అది వస్తుందేంటి, అదంతే పోయింది ఇంక రాదు, ఇంక పోయింది ఇంక రాదు. డాక్టర్ మీద అనుకుంటే డాక్టర్ అంటాడు ఇంక ఇంక బతకు, పోతావు, మంచి ఆరోగ్యం, అటే పోతావా ఇటే పోతావా? అందుకే అంటున్నాడు నువ్వు అటే పోక, ఎక్కడికి రా, అధికారి మీద మంత్రుల మీద ఆనుకోకు నాయనా, యెహోవా మాట విను, యెహోవా వైపు నీ మనసు మళ్ళించు, ఆయన పాదాల దగ్గర కూర్చో, ఆయన అద్భుతం చేయబోతున్నాడు. ఎప్పుడు? రేపు వేళకి నువ్వు దేవుణ్ణి నమ్మితే దేవుడు మహిమ చూడబోతున్నావు. రేపు వేళకి నువ్వు అద్భుతాన్ని చూడబోతున్నావు. రేపు వేళకి గొప్ప కార్యాన్ని చూడబోతున్నావు. ఈ రాత్రి దేవుడి సన్నిధిలో కనిపెట్టు. ఈ రాత్రి దేవుడి మీద ఆనుకో. ప్రభా నిజమే, అధికారుల దగ్గరికి వెళ్ళాను, వాళ్ళ దగ్గరికి వెళ్ళాను, వీళ్ళ దగ్గరికి వెళ్ళాను, మంత్రులు కాదు, అధికారులు కాదు, ఎవరో కాదు ప్రభా, నా అధికారి నువ్వే, నా రాజువు నువ్వే, నువ్వు కార్యం చేయగలవు. శత్రువును పట్టి బంధించి బంధించి మాకు అప్పగించగల, మేము పోగొట్టుకున్నదంతా తిరిగి మాకు ఇవ్వగలవు. ఈ నమ్మి కొంచెం కొన్ని రోజులు ఉపవాసముడు దేవుడి సన్నిధిలో కూర్చో. అరకొర్ర భక్తి చేయకు, మనస్ఫూర్తిగా భక్తి చేయి, అప్పుడు దేవుడు ఇస్తాడు. మనసు పూర్తిగా ఏడవాలనుకుంటే ఆయన దగ్గర ఏడ్చేయి, చెప్పాలనుకున్నదంతా ఆయన దగ్గర చెప్పు. నువ్వు తప్ప ఇంకెవరు చేస్తారు నాయనా, నువ్వే నాకు దిక్కయ్యా, నాకు ఎవరున్నారు. ఎంత జాలితో కదిలిపోతాడైనా, ఎంత ప్రేమతో కదిలిపోతాడైనా. చూడండి, నినివే పట్టిన ప్రజలందరూ పాపం చేశారు, చాలా ఘోరమైన పాపం అంట. ఎప్పుడైతే వాళ్ళకి శ్రమ కీడు రాబోతుందని తెలియగానే వాళ్ళు ఉపవాసం, నువ్వు తప్ప మమ్మల్ని ఎవరు బతికిస్తారయ్యా, నిజమే తప్పు చేసాం, కష్టమే, నిజమే, నువ్వు తప్ప మాకెవరు, క్షమించయ్యా, ఇక నీ మాట వింటామనగానే కీడును కాస్త మేలుగా మార్చేస్తాడు దేవుడు. ఈరోజు నువ్వు అలా ప్రార్థన చేస్తే ఖచ్చితంగా దేవుడు కార్యం చేస్తాడు. ఈరోజు నువ్వు ఎవరి మీద అనుకున్నావు? ఈ అనుకున్న వ్యక్తి అంటున్నాడు అది ఎలా జరుగుతుంది, రాజు నమ్ముదాం అనేటప్పుడు పక్కోడు అంటున్నాడంట అది ఎలా జరుగుతుంది.
అది ఎలా జరుగుతుంది? అది ఎలా కుదురుతుంది? ఆకాశ వాకిళ్ళు దేవుడు ఇప్పేసినా మన కరువు పోదు. కొంతమందికి నోట్లోనే ఉంటుంది, నోట్లోనే ఉంటుంది. నీ నోటి మాట ద్వారా జరగదండి. ఆ రోగం తగ్గదు, ఆ బాధ పోదు, ఆ కష్టం పోదు, ఆ శ్రమ పోదు, అది దొరకదు, అది అలా ఉండదు, ఇది ఎలా ఉండదు. నోటితో నువ్వే ఒప్పుకున్నావు కదా, ఇంకంతే. అందుకే యేసుప్రభు అంటున్నా, నీ మాట చొప్పునే నీకు జరుగునుగాక అని. ఇలా అన్నవాడు మీ మాట చొప్పునే మీకు జరుగునుగాక. ఇప్పుడు ఎవరు ఏ మాటలు పలుకుతున్నారు? నేను పోగొట్టుకున్నదంతా దేవుడు నాకు ఇస్తున్నాడు. గత సంవత్సరంలో నేను పోగొట్టుకున్నదంతా దేవుడు నాకు ఇస్తున్నాడు. అంత మాత్రమే కాదు, నాకు లేని ఆశీర్వాదం కూడా నేను పొందుకోబోతున్నాను. నాకు లేని దీవెన కూడా నేను పొందుకోబోతున్నాను. అద్భుతమైన ఆరోగ్యాన్ని నేను పొందుకోబోతున్నాను. క్షేమాన్ని నేను పొందుకోబోతున్నాను. సమృద్ధిని నేను పొందుకోబోతున్నాను. ఘనమైన కార్యాలు నేను పొందుకోబోతున్నాను. ఏది కోల్పోయానో దానికి రెట్టింపు నేను పొందుకోబోతున్నాను. ఆ విశ్వాసం నీలో ఉంటే ఖచ్చితంగా నీ విశ్వాసాన్ని రేపే స్నేహితులు నీ పక్కన నీ పక్కనుంటే ఖచ్చితంగా దేవుడి కార్యం జరిగిపోద్ది. నువ్వెవరితో స్నేహం చేస్తున్నా, ప్రార్థన చేసినా నీలో నీ విశ్వాసాన్ని రేపేవారై ఉండాలి. ఒకవేళ ఎవరైనా వచ్చి అమ్మా నా పరిస్థితి దేవుడు ఇస్తాడు, ఖచ్చితంగా దేవుడి మాట విను అని అన్నారు అనుకోండి, అలాంటి వాళ్ళతో స్నేహం చేయి. అర్థమవుతుందా? చదవండి. ఇప్పుడు ఆకాశ ఆకాశమందు కిటికీలు,
ఆకాశమందు కిటికీలు తెరిచినను అలాగు జరుగునా?
అలా జరగదు. ఒక గొప్ప ప్రవక్త, ప్రార్థనాపరుడు ఎలీషా గారే ప్రవక్తల్లో గొప్ప ప్రవక్త వచ్చి చెబుతున్నా కూడా అలా జరగదు, జరగదు, జరగదు అంటున్నాడు. ఎంత గొప్ప దేవుడు అండి మనం ఆరాధించే దేవుడు. రెప్పపాట్లో ఘనమైన గొప్ప కార్యాలు. ఆలస్యం అవుతున్నా నువ్వు ఇంకా ఎందుకు నిన్ను పరీక్షిస్తున్నాడు? ఇంకా విశ్వాసంతుండు, పట్టుదలతో ప్రార్థన చేయి, దేవుడు ఘనమైన కార్యాలు చేస్తాడు. ఇంకా అధికారుల దగ్గరికి వెళ్ళొద్దు, అక్కడికి ఇక్కడికి వెళ్ళొద్దు, దేవుడు పాదాలు పట్టుకో, దేవుడి దగ్గరే ఉండు, నా దేవుడు చేస్తాడు అంతే. ఎవరు చెప్పినా నువ్వు ఒకటే చెప్పు, నా దేవుడు గొప్ప దేవుడు, నేను నేను నమ్ముకున్న దేవుడు గొప్ప దేవుడు, నా దేవుడు చేస్తాడు. ఎన్నో గొప్ప కార్యాలు చేస్తున్న నా దేవుడు నా దేవుడు చేస్తాడు. నమ్మకం ఉంచు. ఇంతకుముందు నీ పట్ల దేవుడు చేసిన కార్యాలన్నీ నువ్వు తలపోసుకోవడం ప్రారంభించు. అది చదవండి అన్నమాట. నీవు కనులారా దాన్ని చూసేదు కానీ
కన్నులారా దాన్ని చూచెదవు గాని దానిని తినకుందువని అతనితో చెప్పెను.
చెప్పాను. రెండు చేతులు పైకి ఎత్తి ఎలుగెత్తి స్తోత్రాలు చెల్లిందాం. దైవజనుడు మాట్లాడి వెళ్ళిపోయాడు. రాత్రికి రాత్రి అద్భుతం చేయడం దేవుడు ప్రారంభించాడు. తెల్లారేటప్పటికి ఆ దేశం అంతా సమృద్ధి వచ్చేసింది, పోగొట్టుకున్నదంతా వచ్చేసింది, సమృద్ధి వచ్చింది. మొత్తం ఆ దేశం అంతా కూడా అందరిలో నోటి నిండా నవ్వును తెల్లారేటప్పటికి దేవుడు ఇచ్చేసాడండి. హల్లెలూయా. రేపు ఈ వేళకు మీ జీవితాల్లో గొప్ప కార్యాలు దేవుడు చెయ్యును గాక, ఘనమైన కార్యాలు దేవుడు చెయ్యును గాక. పోగొట్టుకున్నవన్నీ తిరిగి మరలా మీరు పొందుకుందురుగాక. ఏదైతే కోల్పోయారో అదంతా తిరిగి మీరు పొందుకుందురుగాక. ఏదైతే పోగొట్టుకున్నారో అదంతా రేపు ఈ వేళకు మీరు తిరిగి పొందుకుందురుగాక. మరలా నెల ఈ సమయానికల్లా పొందుకుందురుగాక. రేపు ఈ వేళకు పొందుకుందురుగాక. మరలా వారమే మీరు సాక్షులుగా నిలబడుదురుగాక. మరలా వారమే సాక్షిగా నిలబడుదురుగాక. మీ జీవితాల ఘనమైన గొప్ప కార్యాలు దేవాతి దేవుడు జరిగించునుగాక.
నమ్మిన వారి తప్పట్లు కొడుతూ స్తోత్రాలు చెప్దాం. పరిశుద్ధుడా, నీకు వందనాలు, స్తోత్రాలు తండ్రి. ఈ వాక్య వర్తమానం ద్వారా మాతో నాతో అందరితో మాట్లాడినందుకు స్తోత్రాలు. అందరూ మోకరించి ప్రభువా, ఇదిగో తండ్రి, మీరు మా పక్షంగా కార్యాన్ని జరిగించబోతున్నందుకు, మీరు మా పక్షంగా అద్భుతాన్ని చేయబోతున్నందుకు. ఎంతమంది అధికారుల చుట్టూ తిరుగుతున్నారు, మనుషుల చుట్టూ తిరుగుతున్నారు. ఒకవేళ నీ స్నేహితులు, నీ సమీపస్తులు అల్ప విశ్వాస మాటలు నీతో మాట్లాడుతున్నారేమో, మోకరించి ప్రభువా నన్ను క్షమించయ్యా, నేను నీ మీద ఆనుకుంటాను ప్రభువా, నీవే నా రాజు ప్రభువా, నీవే అధికారి ప్రభువా, సమస్తాన్ని చేయగలిగిన గొప్ప దేవుడు నీవే ప్రభువా. అధికారులు నీ చేతిలో ఉన్నారయ్యా, రాజులు నీ చేతిలో ఉన్నారయ్యా. అయ్యా శత్రువులనైనా thank you lord, శత్రువులు అయ్యా తను ఇంక ఎంత వెతికినా కనబడకుండా తొలగించే అధికారం నీలో ఉంది ప్రభువా. మీరు మాకు కృప చూపించండి. అందరూ ఒకసారి ఒక నిమిషం అడుగుదామా? తండ్రి, ఈ రోజు నుంచి నీ మీద మేము ఆనుకుంటాం ప్రభువా. ఈ వాక్యం నుంచి మాతో మాట్లాడే ప్రభువా, ఈ రోజు నుంచి మేము మీ మీద ఆనుకుంటాం ప్రభువా, నీ చిత్తమే చేస్తాం ప్రభువా. దేవా, రేపు ఈ వేళకి నా జీవితంలో అద్భుతం చేయబోతున్నందుకు, మరలా నెల ఈ సమయానికి అద్భుతం చేయబోతున్నందుకు, మరలా ఈ వారానికల్లా మమ్మల్ని సాక్షిగా నిలబెట్టబోతున్నందుకు వందనాలు యేసయ్య. కోల్పోయినవన్నీ తిరిగి మాకు అనుగ్రహించబోతున్నందుకు వందనాలు చెల్లిస్తూ ఈ వాక్య వర్తమానం ద్వారా మాతో మాట్లాడినందుకు వందనాలయ్యా. ఇదిగో విన్న ప్రతి ఒక్క హృదయంలో ఈ వాక్యం ఫలించునుగాక, ఫలాలు ఇచ్చునుగాక, విశ్వాసములో నీ బిడ్డల ముందుకు సాగుదురుగాక. మీరే సహాయం చేయమని మహిమ ఘనత ప్రభావాలు మీకే ఆరోపిస్తూ యేసునామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.